రామయ్య భూమిలో గూండాగిరి, ఎనిమిది వందల తొంభై ఎకరాలు కబ్జా చేసేందుకు దౌర్జన్యం, అక్రమంగా నిర్మాణాలు. నిన్న భద్రాచలం ఆలయ ఈవో ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ నిన్న ఆంధ్రప్రదేశ్లో ఉండేటువంటి భూములు, అంటే ఈ దేవస్థానం భూములే ఆంధ్రప్రదేశ్లో ఉండేటువంటి భూముల దగ్గరికి పోతే ఆలయ ఈవో మీదనే దాడి చేసిరట. దానికి సంబంధించినటువంటి వార్త నవ తెలంగాణ రాసిన ఒకసారి చూద్దాం. ఆలయ ఈవో దేవస్థాన అర్చక సిబ్బందిపై దాడి దాడిని ఖండించిన ఉద్యోగ సంఘాలు. అంటే ఏం జరిగింది చూద్దాం ఒకసారి. సాక్షాత్తు రామయ్య భూములనే కబ్జా చేయాలని పథకం రచించి అమలు పరుస్తున్న పురుషోత్తపట్నంకు చెందిన కబ్జాదారులు ఆలయ భూముల రక్షణ కోసం వెళ్లిన భద్రాద్రి కొత్తగూడెం జిల్లా భద్రాచలం ఆలయ ఈవో ఎల్ రమాదేవితో పాటు అర్చకులపైన దాడి చేశారు. ఈ ఘటన ఆంధ్రప్రదేశ్లోని అల్లూరి సీతారామరాజు జిల్లా పురుషోత్తపట్నంలో మంగళవారం జరిగింది. వివరాల్లోకి వెళ్తే భద్రాచలం శ్రీ సీతారామచంద్ర స్వామి వారి దేవస్థానానికి చెందిన సుమారు పదిహేను వందల ఎకరాల భూమి పురుషోత్తపట్నంలో ఉంది. మిగతా పదకొండో పేజీలో ఉందట. ఒకసారి పదకొండో పేజీ మీ ముందు తీసుకొస్తున్నా. పదకొండో పేజీలో మొత్తం ఈ ఈ ఆలయ ఈవో మీద ఎందుకు దాడి జరిగింది, ఎవరు చేసిర్రు, ఇదంతా కూడా ఒకసారి మీ ముందు తీసుకొస్తాను. ఎనిమిది వందల ఎనభై తొమ్మిది పాయింట్ ఐదు సున్నా ఎకరాల భూమిని కొందరు కబ్జా చేశారు. ఆ భూమిపై దేవాదాయ శాఖ ఆధ్వర్యంలో హైకోర్టును ఆశ్రయించగా రెండు వేల ఇరవై రెండులోనే ఆ భూములు దేవస్థానానికి చెందినవని, ఆ భూమిలో ఎటువంటి నిర్మాణాలు చేపట్టకుండా యథాస్థితిలో దేవస్థానానికి అప్పజెప్పాలని ఉత్తర్వులు సైతం జారీ చేశారు. ఆ ఉత్తర్వులు అమలు చేసేందుకు స్థానిక పోలీసులు సహకరించిన నేపథ్యంలో దేవస్థానం హైకోర్టులో పిటిషన్ వేసింది. అంతేకాకుండా సుమారు రెండు వందల యాభైకి పైగా వివిధ న్యాయస్థానాల పరిధిలో కేసులు వేయగా అన్ని కేసుల్లో ఆయా భూములు దేవస్థానానికి చెందుతున్నాయని తీర్పులు ఇచ్చారు. ఏ కోర్టుకు పోయినా అవి భద్రాద్రి ఆలయ ఆలయానికి చెందినవే, శ్రీ సీతారామచంద్ర స్వామికి చెందినవే అని చెప్పేసి అన్ని కోర్టులలో తీర్పు వచ్చిందట. రెండు వందల యాభై పైగా వివిధ న్యాయస్థానాలు తిరిగిరట. మొత్తం మీద ఆక్రమణలు ఆగుతలేవు, కబ్జా కోరులు ఎట్లాగో భూమిని తీసుకోవాలని పథకం పంతురు. ఈ దశలో సోమవారం దేవస్థానం అధికారులు దేవస్థానం భూముల్లో అక్రమంగా నిర్మిస్తున్న కట్టడాల వద్దకు వెళ్లారు. జరుగుతున్న పరిణామాలపై ఆలయ ఈవో మంగళవారం సిబ్బందితో పాటు అర్చక స్వాములను కలుపుకొని నిర్మాణాలు చేపట్టే వారితో చర్చించి సమస్యలు పరిష్కరించేందుకు ఎట్టపాక పోలీస్ స్టేషన్లో సమాచారం అందించి సంఘటన స్థలానికి చేరుకున్నారు. అక్రమ నిర్మాణాలకు పాల్పడుతున్న గారపాటి చంద్రశేఖర్, పంత అఖిల్ రెడ్డి, సార్ సార్ రెడ్డి, శ్రీనివాస్ రెడ్డి, భార్గవ్, మణికంఠ తదితరులు కొంతమంది స్థానికులను తన ప్రధాన అనుచర గణాలను రెచ్చగొట్టి ఈవోతో పాటు సిబ్బందిపై భౌతిక దాడికి దిగారు. జరిగిన ఘర్షణలో ఆలయ ఈవో రమాదేవితో పాటు అర్చకులు, సిబ్బంది తీవ్రంగా గాయపడ్డారు. వారిని భద్రాచలం పట్టణ ప్రైవేట్ ఆసుపత్రికి తరలించి అత్యవసర వైద్యాన్ని అందిస్తున్నారు. దేవస్థాన అధికారులపై దాడి జరుగుతుందని సమాచారం ఉన్నా ఎట్టపాక పోలీసులు స్పందించలేదు. కేవలం ఇద్దరు సాధారణ కానిస్టేబుళ్లను మాత్రమే పంపించారని, వచ్చిన కానిస్టేబుల్ సైతం ప్రేక్షక పాత్ర వహించారే తప్ప దాడిని నియంత్రించేందుకు ఏమాత్రం ముందుకు రాలేదని దేవస్థానం ఉద్యోగులు ఆరోపిస్తూ ఉద్యోగ సంఘాల ఆధ్వర్యంలో తమ నిరసన తెలిపారు. సరిహద్దు వివాదాన్ని ఆసరాగా చేసుకుని స్పెషల్ డిప్యూటీ కలెక్టర్ హోదాలో ఉన్న మహిళా ఉద్యోగిపై దాడి చేసిన ఏపీ ప్రభుత్వ అధికారులు కానీ పోలీస్ సిబ్బంది కానీ స్పందించకపోవడం విమర్శలకు తావిస్తుంది. రామనామ జపం చేసి బీజేపీ నేతృత్వంలో ఉన్న కూటమి సర్కార్ రామయ్య భూములను రక్షిస్తుందో కబ్జాదారులకు అండగా నిలుస్తుందో వేచి చూడాలి. దాడిని ఖండి మొత్తం మీద ఉద్యోగ సంఘాలు. ఆంధ్రప్రదేశ్లో భూములు ఉన్నాయి, ఇది రామయ్యకి సంబంధించి. రామయ్య తెలంగాణలో ఉన్నాడు, భద్రాద్రి కొత్తగూడెం సంబంధించి ఆ జిల్లాలో ఉన్నాడు. ఈ భూములకు సంబంధించి కొన్ని భూములు ఆంధ్రప్రదేశ్లో ఉన్నాయి. ఎట్టపాక పోలీస్ స్టేషన్ పరిధిలోని ఆ విలేజ్లో ఉన్నాయి. మరి అక్కడికి ఆ పోలీస్ స్టేషన్కు సంబంధించి ఇన్ఫర్మేషన్ ఇచ్చి ఆలయ E O deputy special grade కలెక్టర్గా ఉన్నది. ఆమె ఉద్యోగస్తులతో కలిసి ఆ భూములను పరిరక్షించుకోవడానికి కట్టడాలు కడుతుంటే, అక్రమ కట్టడాలు కడుతుంటే వద్దని చెప్పి మాట్లాడడానికి పోయినటువంటి ఆలయ ఈవో మీద దాడి చేసారు. మరి ఈ బీజేపీ వాళ్ళు ఆలయ ఈవో మీద దాడి జరిగితే, భద్రాద్రి రామయ్య భూములు పోతే బీజేపీ వాళ్ళు, ఆర్ఎస్ఎస్ వాళ్ళు, హిందూ సంఘాలు ఏం చేస్తున్నాయి? ఏం చేస్తున్నాయి? ఎందుకు మరి ఎందుకు నిలబెడతలేరు? ఈ ఈ పార్టీకి తెలంగాణ రాష్ట్రంలోనే ఆ ఆ దాడి చేసింది క్రిస్టియన్స్, ముస్లిమ్స్ అయితే దేశవ్యాప్తంగా పెద్ద ఎత్తున లొల్లయింది. ముస్లిమ్స్ దాడి చేసినా, క్రిస్టియన్స్ దాడి చేసినా. మరి ఈ ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన వాళ్ళు దాడి చేస్తే ఎందుకు ఈ హిందూ సంఘాలు, ఆర్ఎస్ఎస్, బజరంగ్ దళ్, విహెచ్పి ఎందుకు లొల్లి చేస్తలేవు అంటే అక్కడ ఉన్నది బీజేపీ, బీజేపీ, టీడీపీ, జనసేన, ఈ మూడు ఒకటే కాబట్టి సపోర్ట్ చేస్తలేవు. నిజంగా తెలంగాణ రాష్ట్రంలో ఉండేటువంటి బీజేపీ వాళ్ళకు నేను సవాల్ విసురుతున్నా, భద్రాద్రి భద్రాద్రి రామయ్య భూములు రక్షిస్తారా మీరు రక్షించరా? శ్రీరాముడు మావాడే, జై శ్రీరామ్ అని చెప్తుంటాడు, ప్రతి ఒక్కరు జై శ్రీరామ్ నినాదం చేస్తుంటారు. మరి జై శ్రీరామ్ నినాదం చేయడమేనా హిందుత్వం, లేదా భద్రాద్రి రామయ్య భూములు పోతుంటే కాపాడుకోవడమా? ఒకసారి తేల్చుకోవాల్సిన అవసరం ఉంది. నేను విమర్శల కోసం ఈ న్యూస్ చదువుతలేను. నిజంగా మన తెలంగాణ రాష్ట్రానికి సంబంధించింది దేవుడు, మన తెలంగాణ రాష్ట్రానికి దేవుడికి సంబంధించిన భూములు ఆంధ్రప్రదేశ్లో ఉంటాయి. వాళ్ళు పోలీసులు సహకరించరు, ప్రభుత్వం సహకరించదు. మరి మన తెలంగాణ రాష్ట్ర భద్రాద్రి రామయ్యను కూడా అక్కడ తీసుకుపోతా అంటే హిందూ సంఘాలు కావచ్చు, బీజేపీ, ఆర్ఎస్ఎస్, విహెచ్పి, వీళ్ళందరూ బజరంగ్ దళ్ మరి ఊరికనే ఊరుకుంటారా? ప్రశ్నించరా? ఎందుకు నిరసన తెలుపుతలేరు? అదే ఈ పార్టీకి వేరే మతం వేరే కులం అయితే పెద్ద ఎత్తున ఆందోళన జరగాలి. టీవీల ముందు నోరేసుకొని ముచ్చట చెప్తా ఉంటారు. వేరే సంఘాల మీద, వేరే కులాల మీద, వేరే మతాల మీద ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉంటారు. మరి నిజంగా హిందూ మతంలో ఉండేటువంటి దేవుడికి అన్యాయం జరుగుతుంటే, హిందూ మత దేవుడికి సంబంధించినటువంటి భూములు అక్రమంగా వేరే వాళ్ళు ఆక్రమించుకుంటుంటే, వేరే రాష్ట్రం కూడా వచ్చి మన రాష్ట్ర అధికారుల మీద, మన దేవా దేవాలయ భూముల మీద దాడులు చేస్తుంటే, అక్రమ కట్టడాలు కడుతుంటే, ఆక్రమించుకుంటుంటే మనం ఉన్నట్టా లేనట్ట? ఒకసారి చర్చ చేసుకోవాలి, ప్రశ్నించుకోవాలి బీజేపీ వాళ్ళు.